Hi, hello, welcome to my channel Devs Devi. అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవి, మేము వైజాగ్లో ఉంటున్నాము. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది, బట్ ఎక్కడ సెల్ఫ్ ఇంట్రడక్షన్ వీడియో చేయలేదన్నమాట. సో ఈరోజు నా వీడియో వచ్చేసి నా సెల్ఫ్ ఇంట్రడక్షన్ వీడియో. నేను ఒక ప్రైవేట్ స్కూల్లో హై స్కూల్ బయాలజీ టీచర్ కింద వర్క్ చేస్తున్నానండి. టెన్ ఇయర్స్ నుంచి టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను. ఇలా ఫ్రీ టైం దొరికినప్పుడల్లా కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నా ఛానల్కి నేను దేవ్స్ దేవి అని నేమ్ ఇచ్చాను. ఇది యాక్చువల్గా నా డిగ్రీ ఫ్రెండ్ నన్ను అలా పిలిచేదనమాట, దేవ్స్ అని. సో నేను నా పేరు ముందు దేవ్స్ అని యాడ్ చేసుకొని దేవ్స్ దేవి అని ఛానల్కి నేమ్ పెట్టుకున్నాను అనమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. సో నేను చేసిన కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక మీదట మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.